లక్నో అలాగే కోల్కతా జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో లక్నో జట్టు అద్భుతమైన విజయం సాధించింది. గత కొన్ని రోజులుగా లక్నో జట్టుకు అస్సలంటే అస్సలు ఓటమి వరిస్తూనే ఉంది. గెలుపు అస్సలు రావటం లేదు. ఈ క్రమంలో అక్కడ రిషబ్ పంత్కి మాత్రం ఒక బంపర్ ఆఫర్ అనే చెప్పుకోవాలి. నిజానికి ఆ లక్నో జట్టు ఫ్రాంచైజీ యజమాని అయిన సంజీవ్ గోయంకా గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అయితే నిన్న మ్యాచ్ అనంతరం రిషబ్ పంత్ ని గట్టిగా పట్టుకుని సంజీవ్ గోయంకా గట్టిగా హత్తుకుని కంగ్రాచులేషన్స్ చెప్తూ చాలా ప్రేమగా మాట్లాడేశాడు. అయితే దానికి రిషబ్ పంత్ మురిసిపోయాడు. కాకపోతే రిషబ్ పంత్ ని తర్వాత ఐఎస్ఎల్ అనే సెమీఫైనల్ కి, అంటే అదొక రకమైన టోర్నమెంట్, దానికి సెమీఫైనల్స్ కోల్కతాలో జరుగుతున్నాయి, దానికి కూడా వెళ్ళడం జరిగింది ఇద్దరు కలిసి. అసలు ఎంత బెస్ట్ ఫ్రెండ్స్ లో అయిపోయారంటే అంత బెస్ట్ ఫ్రెండ్స్ లో అయిపోయారు. అయితే ఇది చూసిన నెటిజన్స్ అందరూ కూడా మొన్న ఈయనేనా రిషబ్ పంత్ ని అంతలాగా అందరి ముందు చెడామడా తిట్టి అవమానించాడు, మళ్ళీ మ్యాచ్ గెలిచిన వెంటనే ఈ రకంగా మాట మార్చేసి ప్లేట్ ఫిరాయించేస్తున్నాడు, ఈయన ఎక్కడ ఫ్రాంచైజీ జట్టు ఓనర్ రా బాబు అంటూ తలపట్టుకున్నారు. నిజానికి లక్నో జట్టు గెలిచినా ఓడినా కూడా అక్కడ ఆటగాళ్ళకి స్వేచ్ఛ లేదు అన్న విషయంపై క్లారిటీ వచ్చింది. ఆ జట్టుకి కెప్టెన్ అవ్వినంత దరిద్రం ఇంకోటి లేదు అంటూ కొంతమంది వాపోతున్నారు. ఏదేమైనప్పటికీ లక్నో జట్టు ఓడిపోతే మాత్రం రిషబ్ పంత్కి రక్త కన్నీరే.